హాయ్ ఫ్రెండ్స్, చాలామంది రక్త విరోచనాలతో బాధపడుతుంటారు. దీనికి కారణము ఒంటిలోని వేడి వల్ల కానివ్వండి, మనం తినే ఆహార పదార్థాలు ఎక్కువ హీట్ కలిగి ఉండడం వలన ఈ రక్త విరోచనాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. అయితే ఈ రక్త విరోచనాలను మనము ఇంటి వద్దనే ఉండి కొన్ని ఆయుర్వేద చిట్కాల ద్వారా కంట్రోల్ చేసుకోవచ్చు. అవి ఏమిటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. రెమెడీ వన్, మజ్జిగను తాగుతున్న ఎడల రక్త విరోచనాలు కట్టడి జరుగుతుంది. మజ్జిగలో అంటే కొద్దిగా పెరుగు తీసుకొని ఎక్కువ నీళ్లు కలుపుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని తాగితే అది ఒంటికి చలవ చేస్తుంది కాబట్టి రక్త విరోచనాలు అనేటివి తగ్గుతాయి. రెమెడీ టూ, మారేడు పండ్లను బెల్లంతో కలిపి తిన్నట్లయితే రక్త విరోచనాలు తగ్గిపోతాయి. రెమెడీ త్రీ, ఆవు వెన్నెలో తేనె, పటిక బెల్లం సమాన పాలలో కలిపి తిన్న ఎడల రక్త విరోచనాలు తగ్గిపోతాయి. రెమెడీ ఫోర్, నల్ల నువ్వులను నూరి పటిక బెల్లం మేకపాలతో కలిపి సేవించినట్లయితే రక్త విరోచనాలు తగ్గిపోతాయి. రెమెడీ ఫైవ్, చక్కెర కేలి అరటి పండ్లను తిని పాలు తాగుతున్న ఎడల రక్త విరోచనాలు తగ్గిపోతాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank.